రోషన్ మేకా హీరోగా నటిస్తున్న ‘ఛాంపియన్’ సినిమా ప్రమోషన్స్ ఇప్పుడు టాలీవుడ్లో హాట్ టాపిక్గా మారాయి. డిసెంబర్ 25న ఈ సినిమా రిలీజ్ అవుతుండగా మేకర్స్ డిజైన్ చేసిన ఒక డిజిటల్ క్యాంపెయిన్ ఇప్పుడు సోషల్ మీడియాను షేక్ చేస్తుంది. #MyChampion అనే హ్యాష్ ట్యాగ్తో మొదలైన ఈ చైన్లో ఇప్పటికే విజయ్ దేవరకొండ, దుల్కర్ సల్మాన్, నాని, నాగశ్విన్ వంటి స్టార్స్ పాల్గొన్నారు. వాళ్ళు తమ లైఫ్లోని రియల్ ఛాంపియన్స్ ఎవరో చెప్పి మరొకరిని నామినేట్ చేయడం ఆసక్తికరంగా మారింది. ఈ వీడియోని చివరి వరకు చూడండి. లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఈ క్రమంలోనే దర్శకుడు సందీప్ రెడ్డి వంగ తన ఛాంపియన్ ఎవరో చెప్పిన తరువాత ఈ ఆసక్తికరమైన ప్రశ్నను పాన్ ఇండియా స్టార్ ప్రభాస్ కు పాస్ చేశారు. దాంతో అందరి దృష్టి ప్రభాస్ సోషల్ మీడియా అకౌంట్ పైన పడింది. సాధారణంగా చాలా తక్కువ స్పందించే ప్రభాస్ దీనికి ఎలాంటి సమాధానం ఇస్తారు? ఆయన లైఫ్లో ఛాంపియన్ ఎవరు అనేది తెలుసుకోవడానికి ఫ్యాన్స్తో పాటు ఇండస్ట్రీ వర్గాలు కూడా ఎంతో ఆతృతగా వెయిట్ చేశారు. అందరి నిరీక్షణకు తెరదించుతూ ప్రభాస్ ఎట్టకేలకు తన సమాధానం చెప్పేశారు. తన ఇన్స్టాగ్రామ్ స్టోరీలో సందీప్ రెడ్డి వంగ పోస్టర్ని షేర్ చేస్తూ తన ఛాంపియన్ ఎవరో ప్రపంచానికి పరిచయం చేశారు. ఆ పేరు మరెవరో కాదు, దర్శక ధీరుడు రాజమౌళి. అవును, రాజమౌళి నా ఛాంపియన్ అంటూ ప్రభాస్ చాలా పవర్ఫుల్గా రిప్లై ఇచ్చారు. ప్రభాస్ ఈ పేరు చెప్పడంలో ఆశ్చర్యం లేదు, కానీ ఆయనకు జక్కన్న మీద ఉన్న అభిమానం మరోసారి ఈ పోస్టర్ ద్వారా బయటపడింది. ఛత్రపతితో మాస్ ఇమేజ్ని, బాహుబలితో గ్లోబల్ ఇమేజ్ని ఇచ్చిన రాజమౌళిని ప్రభాస్ తన ఛాంపియన్గా భావించడం 100కి 100 పాళ్ళు కరెక్ట్ అని ఫ్యాన్స్ కామెంట్స్ చేస్తున్నారు. వీరిద్దరి కాంబినేషన్ భారతీయ సినిమా స్థాయిని పెంచింది కాబట్టి ప్రభాస్ ఛాంపియన్కి అందరూ ఫిదా అవుతున్నారు. ఇది కేవలం ఛాలెంజ్ స్వీకరించడమే కాకుండా యంగ్ హీరో రోషన్ కూడా ప్రభాస్ తన బెస్ట్ విషెస్ని అందించారు. ‘ఛాంపియన్’ ట్రైలర్ చాలా బాగుంది, all the best champion Roshan అని అభినందించారు. అలాగే ఈ సినిమా వెనుక ఉన్న టీం తనకు తెలుసని, డిసెంబర్ 25న అందరూ థియేటర్లలో ఈ సినిమాను చూడాలని కోరారు. స్వప్న సినిమాస్ బ్యానర్లో వస్తున్న సినిమా కాబట్టి ప్రభాస్కు ఆ టీంతో మంచి అనుబంధం ఉంది. ఏదేమైనా రిలీజ్ సమయానికి ‘ఛాంపియన్’ ప్రమోషన్స్ పీక్స్కి చేరాయి. ఇక చిన్న ఐడియాతో ఇంతమంది స్టార్స్ భాగమవ్వడం, చివరిగా ప్రభాస్ లాంటి స్టార్ ఎంట్రీ ఇవ్వడంతో సినిమాకు కావలసినంత బజ్ వచ్చేసింది. రోషన్ సినిమా కోసం స్టార్స్ అందరూ ఇలా సపోర్ట్ చేయడం నిజంగా గుడ్ బూస్ట్. మరి ఇంతమంది ఛాంపియన్స్ బ్లెస్సింగ్స్ ఉన్న ఈ సినిమా బాక్స్ ఆఫీస్ వద్ద ఎలాంటి మ్యాజిక్ చేస్తుందో చూడాలి. Rebel star Prabhas Spirit sets మీద ఉంది. సందీప్ రెడ్డి వంగ డైరెక్షన్లో తెరకెక్కుతున్న ఈ సినిమా ఫస్ట్ షెడ్యూల్ రీసెంట్గా పూర్తయింది. అయితే సందీప్ వంగ న్యూ ఇయర్ కోసం షూటింగ్ గ్యాప్ ఇద్దామని ముందు అనుకున్నాడట. కానీ ప్రభాస్ లుక్తో పాటు సినిమాలో విలన్గా నటిస్తున్న వివేక్ ఓబరాయ్ లుక్ కూడా రివీల్ అవుతుందని, ఆ లుక్తోనే మరికొన్ని ఇంపార్టెంట్ సీన్స్ షూట్ చేస్తున్నారట. అందుకే న్యూ ఇయర్కి గ్యాప్ లేకుండా షూటింగ్ చేయాలని ఫిక్స్ అయ్యారట.
స్పిరిట్ షూటింగ్లో పాల్గొనడానికి ప్రభాస్ అంతా రెడీనే, కానీ జనవరిలో సంక్రాంతి కానుకగా రాజాసాబ్ రిలీజ్ అవుతోంది. ఆ సినిమా ప్రమోషన్స్కి ప్రభాస్ టైం ఇవ్వాల్సి ఉంది. డిసెంబర్లోనే ప్రభాస్ తన డేట్స్ మొత్తం రాజాసాబ్ ప్రమోషన్స్కి ఇచ్చేశారని టాక్. ఈ టైంలోనే సందీప్ వచ్చి స్పిరిట్ షూటింగ్ చేస్తామంటే కష్టమవుతుంది. స్పిరిట్ కోసం ప్రభాస్ అడ్జస్ట్మెంట్ చేస్తున్నాడట. ఒక పక్క స్పిరిట్ షూట్తో పాటు రాజాసాబ్ ప్రమోషన్స్కి టైం ఇచ్చేలాగా అడ్జస్ట్మెంట్ చేస్తున్నారని తెలుస్తోంది. రాజాసాబ్ సినిమాను మారుతి డైరెక్ట్ చేస్తున్నారు. ఈ సినిమాను పీపుల్స్ మీడియా ఫ్యాక్టరీ నిర్మిస్తున్నారు. నిధి అగర్వాల్, మాలవికా మోహన్ హీరోయిన్లుగా నటిస్తున్న ఈ సినిమాకు తమన్ మ్యూజిక్ అందిస్తున్నారు. ప్రభాస్ రాజాసాబ్ సినిమా విషయంలో రెబల్ ఫ్యాన్స్ సూపర్ ఎగ్జైటింగ్ గా ఉన్నారు. అయితే స్పిరిట్ సినిమా కోసం రెబల్ ఫ్యాన్స్ చాలా ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు. ఎందుకంటే యానిమల్ డైరెక్టర్ ప్రభాస్ తో ఎలాంటి సినిమా చేస్తాడా అన్న ఇంట్రెస్ట్ ఉంటుంది. స్పిరిట్ లో ప్రభాస్ ఒక పవర్ఫుల్ పోలీస్ ఆఫీసర్ రోల్లో కనిపించనున్నారు. ఈ సినిమాలో తృప్తి హీరోయిన్ గా నటిస్తోంది. సో డిసెంబర్ ఎండింగ్ లో ప్రభాస్ స్పిరిట్ షూటింగ్ తో పాటు రాజాసాబ్ ప్రమోషన్స్ ని కూడా ప్లాన్ చేస్తున్నారన్న మాట. సో రెండు సినిమాలకు తన రెస్పాన్సిబిలిటీస్ చూస్తున్నాడు ప్రభాస్. ఇక ప్రభాస్ లైనప్ లో ఉన్న సినిమాల గురించి చూస్తే నెక్స్ట్ ఇయర్ రాజాసాబ్, ఫౌజీ సినిమాలు రిలీజ్ కి ప్లాన్ తో ఉండగా స్పిరిట్ ని 2027లో రిలీజ్ కి ప్లాన్ చేస్తున్నారు. అయితే నెక్స్ట్ ఇయర్ ఎలాగైనా కల్కి 2ని సెట్ మీదకు తీసుకెళ్లేలాగా మేకర్స్ రెడీ అవుతున్నారు. ప్రభాస్ డేట్స్ ఇస్తే కల్కి 2 పూర్తి చేసి 2028లో రిలీజ్ చేసేలాగా ప్లానింగ్ ఉందట. ఈ మధ్యలోనే సలార్ 2 కూడా ప్రభాస్ చేయాల్సి ఉంది. యానిమల్ తర్వాత సందీప్ వంగా నుంచి సినిమా వస్తుంది అంటే అది నెక్స్ట్ లెవెల్ అనేలాగా ఉంటుందని ఆడియన్స్ అంతా ఫిక్స్ అయ్యారు. ఈ క్రమంలో సందీప్ వంగా స్పిరిట్ విషయంలో కూడా ఒక రేంజ్లో ప్లానింగ్తోనే వస్తున్నాడని తెలుస్తోంది. రెగ్యులర్గా సందీప్ వంగా సినిమాల్లో ఉండే యాక్షన్, ఎమోషన్తో పాటు స్పిరిట్లో కొత్తగా దేశభక్తిని కూడా చూపించనున్నాడట. తన ప్రతి సినిమాలో ప్రేమను, కమర్షియల్ అంశాలను రెగ్యులర్ సినిమాలకు భిన్నంగా చూపిస్తున్న సందీప్ వంగా ఈసారి స్పిరిట్లో పేట్రియాటిజం కూడా అదే రేంజ్లో చూపిస్తాడని అంటున్నారు. ఆల్రెడీ ప్రభాస్ని పాన్ ఇండియా లెవెల్లో ఉన్న ఫాలోయింగ్ తెలిసిందే. ఈ స్టార్ కటౌట్తో సందీప్ వంగా నెక్స్ట్ లెవెల్ మాస్ బొమ్మ, అది కూడా పవర్ఫుల్ పోలీస్ కథతో దానిలోనే దేశభక్తిని యాడ్ చేస్తూ ప్లాన్ చేస్తున్నాడట. ఇది తెలిసిన రెబల్ స్టార్ ఫ్యాన్స్ అయితే ఊగిపోతున్నారు. ఆల్రెడీ ప్రభాస్ హను రాఘవపూడి డైరెక్షన్లో చేస్తున్న ఫౌజీ సినిమాలో కూడా అతను ఒక సోల్జియర్గా వార్ సీక్వెన్స్ చేస్తున్నారు. ఇప్పుడు పోలీస్ రోల్లో దేశభక్తిని చూపిస్తాడట. ఓ విధంగా ఈ రెండు సినిమాలు అటు యాక్షన్, ఇటు ఎమోషన్తో పాటు పేట్రియాటిజంతో కూడా అదరగొట్టేస్తాయని చెప్పొచ్చు. హను ఏమో గాని సందీప్ వంగా మ్యాడ్నెస్ ఎలా ఉంటుందో అర్జున్ రెడ్డి, యానిమల్లో చూసాం. అలాంటి డైరెక్టర్ దేశభక్తిని ఎలాంటి యాక్షన్తో చూపిస్తాడన్నది ఇంట్రెస్టింగ్గా మారింది. ప్రభాస్ హీరోగా అనుకున్న తర్వాతే సందీప్ వంగ ఈ సినిమా ప్లాన్ చేసి ఉండొచ్చని అంటున్నారు. ఏదేమైనా రెబల్ స్టార్ prabhas spirit విషయంలో ఫ్యాన్స్ ఎగ్జైట్ అయ్యే విషయాలు చాలా బయటకు వస్తున్నాయి. ఈ సినిమాలో ప్రభాస్తో తృప్తి జతకడుతుంది. ప్రభాస్ తన కెరీర్లో ఎప్పుడూ చేయని విధంగా తృప్తితో రొమాన్స్ కూడా ఉంటుందని టాక్. స్పిరిట్ సినిమాకు ఆల్రెడీ హర్షవర్ధన్ రామేశ్వరన్ బీజిఎం రెడీ చేశారు. ఈ సినిమాతో మరోసారి సందీప్ వంగ రేంజ్ ఏంటన్నది చూపించేలాగా ప్లాన్ చేస్తున్నాడు.